నా పేరు మాధవ సురేంద్ర, మాది నీరుకొండ గ్రామం. మేము పోయిన శనివారం గ్రీవెన్స్లో కమిషనర్ గారి దృష్టికి తీసుకొచ్చాము. అసైన్ వారం ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళినాక ముఖ్యమంత్రి గారు ఆదేశించారు MS 187 ద్వారా. కమిషనర్ గారు ఎల్పిఎస్ కాగితం మారుస్తా ఉన్నారు. తర్వాత సవరణ అన్నారు. సవరణ కాదు సార్, ఇది ఉన్నందువల్ల ఇబ్బంది, రెండు స్టాంపులు అవుతాయి, మళ్ళీ ఇబ్బంది వస్తుందని దానికి కమిషనర్ గారు మాకు నేను కంపల్సరీగా మీకు చేసి పెడతానని చెప్పారు. దానికి మేము మన పోయిన శనివారం వచ్చి ఆయన కలిసాము. కలిస్తే జీవో రిలీజ్ చేసి నిన్న సోమవారం రిజిస్టర్ కూడా చేసి MS GO 187 ఎమ్మటే ఆదేశించి శుభ్రం పదం చేయమని ముఖ్యమంత్రి గారికి, కమిషనర్ గారికి, నారాయణ గారికి, అడిషనల్ కమిషనర్ గారికి, డిప్యూటీ కలెక్టర్ గారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం.
మాది అంతకుముందు అసైన్డ్ అని పడింది. అసైన్డ్ అని పడితే మన ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాము. ఇటు అసైన్డ్ అని పడిందండి, మాకు మార్కెట్ వాల్యుయేషన్ 15,000 తక్కువ అడుగుతున్నారు, దాని మార్కెట్ ఎవరు కొనేవాడు లేడు, దీన్ని ఏదో ఒకటి మార్చండి సార్ అని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తే ముఖ్యమంత్రి గారు కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్ళి ఇది మార్చి వాళ్ళకి ఏదో ఒకటి న్యాయం చేయమని అడిగారు. కమిషనర్ గారు పిలిపించి ఈ డాక్యుమెంట్ మార్పిచ్చారు. మాకు అసైన్డ్ అని తీసేసి మాకు మేలు చేసినందుకు మీ కృతజ్ఞతలు చెప్తున్నాం.